Hi friends, welcome to mydreamsworld. Cell phone అదే పనిగా మోగుతుంటే తీసి చూస్తే కాల్ ఫ్రమ్ విశిష్ట అని ఉంది. లిఫ్ట్ చేశాడు పని అంకుల్. హలో విసి, ఏంటి ఈ టైంలో? విక్రమ్ ఓకే కదా అని అడిగాడు. ఆ అంకుల్, ఆయన ఓకే, మీరు ఒక హెల్ప్ చేయాలి. ఆ చెప్పురా. నాకు యూకేకి వీసా రావడానికి హెల్ప్ చేస్తారా కొంచెం? నిజంగా అడుగుతోందా లేకపోతే ఏదైనా ప్లానా అనుకుంటూ, అంటే నువ్వు విమ్ముతో అంటూ ఆగిపోయాడు. అవును అంకుల్, యూకే వెళ్తున్నా, అందుకే వీసా కొంచెం తొందరగా వచ్చేలా ఏర్పాటు చేస్తారని మీకు ఫోన్ చేశా అన్నది సీరియస్గా. విసి, నేను మళ్ళీ కాల్ చేస్తా అంటూ కాల్ కట్ చేసి ఎవరికో కాల్ చేసి కొంచెం సేపు మాట్లాడి వెంటనే విక్రమ్కి కాల్ చేశాడు. చెప్పరా ఏంటి సంగతి అని అడిగాడు విక్రమ్. విసి ఫోన్ చేసిందిరా, యూకే వెళ్ళడానికి తనకి ఓకే అని వీసా కోసం తొందరగా అరేంజ్ చేయమని అడిగింది. ఆ గౌతమి చెప్పింది, తను ఆ పని మీదే బయటకు వెళ్ళిందని అన్నాడు ఆనందంగా. నీకు అనుమానం కలగటం లేదా తను వీరాని వదిలి మీతో వస్తుందంటే అని అడిగాడు ఆశ్చర్యంగా. మనం అనుకున్న దాని ప్రకారం వాడిని మాయం చేశాం. విశిష్ట ఏమో వాడు మోసం చేసి వెళ్ళిపోయాడని రాత్రంతా ఏడుస్తూనే ఉంది. వాడు నెక్స్ట్ స్టెప్ వేసేలోపు మేం వెళ్ళిపోవాలి. అందుకోసం వైషుని కూడా ఆపేస్తున్నా. తనకి ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి, అందుకోసం తను ఇక్కడికి రావడానికి రెడీ అవుతోంది. ఇంకో 2 డేస్లో టికెట్స్ కన్ఫర్మ్ అవుతాయి, ఈలోపు మేము అక్కడ ఉండాలి అన్నాడు సీరియస్గా. సరే, నేను ఆ త్రినాథ్కి కాల్ చేశాను, వాడికి ఇంకా మెలకు రాలేదంట. రాగానే నేను వెళ్ళి నా స్టైల్లో వాడి సంగతి తెలుస్తా. రవి వాళ్ళ పేరెంట్స్ కేసు పెట్టారుగా, ముందు అరెస్ట్ చేసి కోర్టు ప్రొసీడింగ్స్ అయ్యాక జైల్లో వేస్తే అటెంప్ట్ మర్డర్ కింద కొన్నేళ్ల పాటు అక్కడే ఉండిపోతాడు అంటూ పళ్ళు కొరికాడు. ఓకే అంటూ కాల్ కట్ చేశాడు విక్రమ్. వీరా, నాతోనే బెట్ కడతావా, చెప్తా నీ సంగతి అంటూ నవ్వుకున్నాడు. విశిష్ట కాళీ విక్రమ్ రిపోర్ట్స్తో వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ని కలిశారు. విక్రమ్ గారికి యాక్సిడెంట్ అయిన రోజు నేను కన్ఫర్మేషన్ కోసం కలకత్తా వెళ్ళడంతో వేరే డాక్టర్ ద్వారా ట్రీట్మెంట్ తీసుకున్నారని తెలిసింది. నేను గెస్ చేశాను మళ్ళీ నా దగ్గరకు రిపోర్ట్స్ పంపుతారని, మీరు వచ్చారు అంటూ అవి మొత్తం పరిశీలించాడు ఆ డాక్టర్. ఒక రిపోర్ట్ని అండ్ ఎక్స్రేని ఆశ్చర్యంగా చూస్తూ, విశిష్ట, విక్రమ్ గారికి 4 సంవత్సరాల క్రితం స్టంట్ వేయించారా ఎక్కడైనా అని అడిగాడు. మీకు తెలియకుండా ఎక్కడ చేయిసాం అన్నది సీరియస్గా. ఈ రిపోర్ట్స్ హార్ట్ ఆపరేషన్ జరిగిన పేషెంట్వి అనిపిస్తోంది అనగానే విశిష్ట కాళీ ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. అంకుల్, స్పృహలో లేకపోతే యాక్సిడెంట్ అవసరం ఉండదా అని అడిగింది Vishishta. Depends of and patient health condition అంటూ మొత్తం చూసి, విశిష్ట, ఇవి విక్రమ్ గారి రిపోర్ట్స్ అయ్యే ఛాన్సే లేదు.
I am sure about it అంటూ క్లారిటీ ఇవ్వడంతో విశిష్ట కోపంతో పైకి లేచి బయటకు కనబడినీయకుండా ఆయనకి thanks చెప్పి వెళ్ళిపోయింది. కాళీ కారు ఎక్కాక మరి వీరా ఏమై ఉంటాడు, అరెస్ట్ చేసి ఉంటారా అని అడిగాడు అనుమానంగా. చెప్పలేము కాళీ అన్నా అనగానే కాళీ ఫోన్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి హలో అనగానే వీరా అని వినిపించింది. అంతే కాళీ పెద్దగా వీరా ఎలా ఉన్నావు, ఎక్కడ ఉన్నావు అని అడిగాడు ఆనందంగా. అంతే విశిష్ట లాక్కొని డాన్ ఎక్కడ ఉన్నావు, నువ్వు ఓకే కదా అంటూ ఏడ్చేసింది. జాన్ అంటూ ప్రేమగా పిలిచాడు. కాళీ కారు దిగి వెళ్ళిపోయాడు. ఎక్కడున్నావు, అసలు ఏమైంది, ముందు రా నా దగ్గరకు అంటూ విశిష్ట ఏడుస్తుంటే I love you John, నువ్వు ఎక్కడ ఉన్నావు, నా కోసం బాగా కంగారు పడ్డావా అని అడిగాడు. కంగారు కాదు బేబీ, ప్రాణం పోయింది, నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు అనుకుని బాగా ఏడ్చాను. నేను నిన్ను వదిలి వెళ్ళిపోవడమా? ఎప్పటికీ జరగదు జాన్. ఆ తెలుసు, ముందు నువ్వు రా నా దగ్గరకు అన్నది. నేను కాదు నువ్వేరా, కాళీకి చెప్తాను ఎక్కడికి తీసుకురావాలో అనగానే విశిష్ట కారు దిగి కాళీకి ఫోన్ ఇచ్చింది. కాళీ విసిని తీసుకుని మన ఇంటికి వచ్చేయ్, నేను అక్కడే ఉన్నా అన్నాడు. ఆ వీరా అంటూ కాల్ కట్ చేసి కారు స్టార్ట్ చేశాడు. గంటలో వీరా అండ్ కో ఫస్ట్ ఉన్న హౌస్కి వెళ్ళారు. కారు దిగటం ఆలస్యం, విశిష్ట లోపలికి పరిగెత్తుతూ కాళీ అన్న ఒక 5 నిమిషాల తర్వాత రా అని చెప్పి వెళ్ళిపోయింది. తను పెళ్ళయ్యాక వచ్చింది ఇదే ఇంటికి. చుట్టూ చూస్తూ వీరా కోసం వెతుకుతూ లోపలికి వెళ్ళింది. లోపల బెడ్రూమ్లో ఏవో పేపర్స్ చెక్ చేసుకుంటున్న వీరా దగ్గరకు వెళ్ళి మొహమంతా ముద్దులు పెట్టి ఏడ్చేస్తూ హక్ చేసుకుంది. వీరా కూడా పేపర్స్ పక్కన పెట్టి తనని హక్ చేసుకున్నాడు. భయపడ్డావా అని అడిగాడు. ఆ చచ్చిపోవాలనిపించింది అన్నది. వీరా విశిష్ట మొహాన్ని చేతుల్లోకి తీసుకుని షూ అలా ఎప్పుడు అనకు, నీ డాన్ నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళడు, అర్థమైందా అన్నాడు సీరియస్గా. ఎత్తుకో అంటూ చేతులు చాపింది. వీరా నవ్వుతూ ఏంటి నవ్వుతూ తనని పైకి లేపాడు. డాన్ అంటూ వీరా చెవిలో ఏదో చెప్పింది. అది విని వీరా వద్దు జాన్ ఇప్పుడు కాదు అన్నాడు. అయితే 1 year వరకు అడక్కు అంటూ జుట్టు పీకి కిందకి దిగింది. ఓహో అలిగావా అంటూ లిప్స్ అందుకున్నాడు. 5 నిమిషాల పాటు అలాగే ఉండిపోయారు. తర్వాత విశిష్ట సిగ్గుపడుతుంటే దీనికే సిగ్గుపడుతున్నావు మరి రాత్రికి అంటూ కాలర్ వెనక్కి తోసి కళ్ళెగిరేశాడు. చీపో అంటూ వెళ్ళిపోతుంటే వీర తనని దగ్గరకు లాక్కొని నాకు చాలా పనులున్నాయి, బయటకు వెళ్ళి రాత్రికి వస్తాను, నీకేం కావాలన్నా వెనక మార్కెట్ ఉంది, అన్నీ దొరుకుతాయి అంటూ 2000 నోట్ల కట్ట చేతికిచ్చాడు. సరే తొందరగా రా అంటూ తనని వదిలించుకుంది. భయం వద్దు సరేనా అంటూ రివాల్వర్ ఇచ్చి ఎవడైనా నీ జోలికి వస్తే కాల్ చేయి, నేను చూసుకుంటా అన్నాడు. విశిష్ట the lady don సరేనంటూ నవ్వింది. వీర తనని హక్ చేసుకుని లవ్ you John అనేసి వెళ్ళిపోయాడు. బయట కాళీ వచ్చి వీరాని హక్ చేసుకోగానే వీరా ఏంటిది కొత్తగా అని చిరాగ్గా ఫేస్ పెట్టాడు. బయటకు వచ్చిన విశిష్ట, హలో డాన్, నీకోసం నేను మాత్రమే కాదు కాళీ అన్న కూడా కంగారు పడ్డాడు. నాకు తెలిసి నా తర్వాత కాళీ అన్న నిన్ను అంతలా ఇష్టపడతాడు. నాది అందమైన ప్రేమ, తనది అమూల్యమైన స్నేహం అన్నది సీరియస్గా. అది విన్న తర్వాత వీరాకి ఫస్ట్ టైం కాళీ మీద అభిమానం మొదలైందన్నమాట. తర్వాత ఇద్దరూ కారెక్కగానే విశిష్ట లోపలికి వెళ్ళి ఇల్లంతా కలియ చూసి, ఓహో 2 నెలలు అయ్యేసరికి ఎలా అయిపోయింది, ముందు అంతా సర్దుకోవాలి అంటూ జుట్టు పైకి ముడివేసింది. రండి రండి యూకేకి వెళ్దాం. నైట్ సిద్ధు ఇంటికి వచ్చేసరికి అంతా సైలెంట్గా ఉంది. తనకి కోపం మాత్రం పీక్స్లో ఉంది. సోనా, వనమాలి అండ్ టీం ఇంకా ఆఫీస్లోనే ఉన్నారు. తను అవర్ బై అవర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పాడు. సుచిత్ర తనని చూసి, సిద్ధు వచ్చావా, చాలా లేట్ అయింది, రా డిన్నర్ చేద్దు అనగానే, ఆకలి లేదు మామ్ అంటూ తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. అక్కడ సీన్ చూడగానే కోపం అమాంతం పెరిగిపోయింది. వైషు సీరియస్గా ల్యాపీలో వర్క్ చేసుకుంటోంది. అది చూసి సిద్ధు, ఏయ్ you get out from my room అని అరిచాడు. వైషు ఏం మాట్లాడలేదు. కామ్గా తన పని తను చూసుకుంటుంటే సిద్ధు ల్యాపీ లాక్కుని చూశాడు. తమ ప్రాజెక్ట్ వర్క్ అది. ఏంటిది, మళ్ళీ కొత్తగా ఏం చెడగొట్టాలని అని అడిగాడు కోపంగా. వైషు కోపంగా పైకి లేచి ల్యాపీ లాక్కుని మైండ్ your words అన్నది కోపంగా. రేపు మార్నింగ్ డాడ్ చూశాక అప్పుడు చెప్తానే నీ సంగతి అంటూ వేలు చూపించి బాత్రూంలోకి వెళ్ళాడు. ఈడియట్, నన్నే బ్లేమ్ చేస్తున్నావు కదా, చెప్తా నీ సంగతి అంటూ బయటకు వెళ్ళిపోయింది. నెక్స్ట్ డే సిద్ధు ఎర్లీగా రెడీ అవుతుంటే సురేంద్ర వచ్చి, సిద్ధు నువ్వు వైషు ముందు వెళ్ళండి, నేను 10కి వచ్చేస్తాను అన్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన వైషు, లేదు మామ నేను నీతో వస్తాను అన్నది. సురేంద్ర ఇద్దరి మొహాల వైపు చూసి ఏదో జరిగింది అని అర్థం చేసుకుని సరే అంటూ వెళ్ళిపోయాడు. వైషు వెళ్తుంటే సిద్ధు చిటికి వేసి, రెడీగా ఉండవే, నీకు పనిష్మెంట్ సిద్ధంగా ఉంది అన్నాడు. అంతలేదు, వైషు ఇక్కడ తాట తీస్తా, తేలుస్తా నీ సంగతి ఆ సోనా సంగతి అంటూ కోపంగా వెళ్ళిపోయింది. ఇక్కడ కాళీ కార్ డ్రైవ్ చేస్తూ, ఇప్పుడు చెప్పు వీరా, అసలు ఏమైంది అని అడిగాడు. విక్రమ్, డీసీపీ పనీంద్ర, రోనీ, త్రినాథ్ మాత్రమే నాకు శత్రువులు అనుకున్నాను, ఇంకా ఉన్నారు, ముందు ఆ విక్రమ్ ఇంటికి పద అంటూ సిగరెట్ తీసి వెలిగించాడు. కాళీ కారు ఫాస్ట్ పెంచాడు. గంటలో విమ్ము అంకుల్ ఇంటి ముందు కారాగింది. ఇద్దరూ దిగారు. వాచ్మెన్ అడ్డు వస్తుంటే ఒక్కటి పీకాడు కాళీ. వీరా ముందు నడుస్తుంటే కాళీ తన వెనకే వచ్చాడు. కాలింగ్ బెల్ మోగగానే గౌతమి వచ్చి తలుపు తీసి వీరాని చూసి ఆశ్చర్యపోయింది. విక్రమ్ ఎక్కడా అని అడిగాడు వీరా సీరియస్గా. విక్రమ్ రూమ్ వైపు చూపించింది గౌతమి. వీరా అటు వెళ్ళగానే వెనక వచ్చిన కాళీతో మా విసి ఏది అని అడిగింది కంగారుగా. తను సేఫ్ అంటూ అక్కడ ఉన్న సోఫాలో కూర్చున్నాడు.
పేపర్ని సీరియస్గా చదువుతున్న విక్రమ్ క్లోజ్ చేసి చూసేసరికి ఎదురుగా వీరా చైర్లో కాలు మీద కాలు వేసుకుని తననే సీరియస్గా చూస్తున్నాడు. వీరాని సడన్గా చూసేసరికి విమ్ము అంకుల్ చాలా షాక్ అయ్యాడు. నుదుటిన చెమట పట్టింది. నువ్వా అని అడిగాడు ఆశ్చర్యంగా కమ్ కోపంగా. వీరా కాలర్ వెనక్కి తోసి, నేనే బే, నీ కూతురికి మొగుడిని, నీకు యముడిని అన్నాడు సీరియస్గా. విక్రమ్ తన ఫోన్ మీద చేయి వేయగానే, హో ఫోన్ చేసావా, చెయ్యి, ఎవరికి చేస్తావో చెయ్యి చూస్తా అన్నాడు సిగరెట్ తీసి వెలిగించి. విక్రమ్ పనీంద్రకి కాల్ చేసి, పని వీరా అంటూ ఏదో చెప్తుంటే వీరా లేచి ఫోన్ లాక్కొని వీరా అన్నాడు కోపంగా. నువ్వా అంటూ ఆశ్చర్యంగా నోరు తెరిచాడు పని. నేనే, కానీ ఈ విక్రమ్కి ఎటు మైండ్ లేదు, నీకేమైంది? ఒక డీజీపీవి అయ్యుండి అరెస్ట్ చేయకుండా దొంగ దెబ్బతీస్తావా? త్రినాథ్తో చేయి కలిపి నన్నే చంపాలని చూస్తావా? చెప్తా నీ సంగతి. ముందు ఈ విక్రమ్ సంగతి చూసి నెక్స్ట్ నీ దగ్గరికే వస్తాను అనగానే, రేయ్ ఆ రోజు ఏమైందో నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోలేదు. రవిని కొట్టావని నిన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్తే నీ మనుషులు నా కూతుర్ని కాలేజీ నుండి ఇంటికి వస్తుంటే ఎంతలా ఏడిపించారు, బెదిరించారు. నిన్ను వదలకపోతే తనని ఏమైనా చేస్తానని భయపెట్టేసరికే కదా మంచి ర్యాంక్ వచ్చి ఎంతో ఇష్టంగా చేరిన కాలేజీ నుండి తను వేరే ఊరు వెళ్ళిపోయింది అన్నాడు కోపంగా. ఏయ్ నీకేమైనా చిప్ దొబ్బిందా? ఏం మాట్లాడుతున్నావు? నా మనుషులేంటి, నీ కూతుర్ని భయపెట్టడమేంటి అని అడిగాడు కోపంగా. విక్రమ్ టెన్షన్గా చూస్తున్నాడు. భలే దొరికావరా, నీకోసం 2 నెలల నుంచి వెయిట్ చేస్తున్నా, ఎప్పుడు దొరుకుతావా నిన్ను మూసేద్దామా అని. ఆ రోనిగాడి నుంచి తప్పించుకోవడం కాదు, రెడీగా ఉండు, ఏదో ఒకరోజు నిన్ను అరెస్ట్ చేయడం గ్యారంటీ అన్నాడు పనీందర్. ఆహా అంత ఉందా, వీరాని టచ్ చేసే అంత? సరే నీ ముచ్చట ఎందుకు కాదనాలి, చూద్దాం. ఇంకో విషయం, నిన్ను ఏదైనా చేయాలనుకుంటే డైరెక్ట్ అటాక్ చేస్తాను, అంతేకాని ఆడపిల్లల్ని అడ్డుపెట్టి చేసేంత వెదవని కాదు. నా మనుషులు కూడా అంతే, నిన్ను ఎవడో తప్పుదారి పట్టిస్తున్నాడు చూసుకో అంటూ కాల్ కట్ చేశాడు. తన వైపే కోపంగా టెన్షన్గా చూస్తున్న విక్రమ్తో, ఏంటి మామ నీ సంగతి చెప్పు, ఏది నా పెళ్ళాం జాన్ అంటూ కేక వేశాడు. రేయ్ నువ్విక్కడికి వచ్చావంటే తను ఖచ్చితంగా నీ దగ్గరే ఉందని అర్థమైంది అన్నాడు సీరియస్గా.
అవును.
నాతో విడదీసి నా జాన్ని ఏం చేద్దామని నీ తొక్కలో ప్లాన్ అని అడిగాడు చైర్లో కూర్చుని. అది నేను చెప్తాను అల్లుడు గారు అంటూ ట్రేలో జ్యూస్ తీసుకుని వచ్చింది గౌతమి. ఏయ్ ఎవడే అల్లుడు, నువ్వు ముందు వెళ్ళి ఇక్కడి నుంచి అని అరిచాడు గౌతమిని కొరకొర చూస్తూ.
గౌతమి ఆంటీ అస్సలు లెక్క చేయలేదు. జ్యూస్ని వీరా చేతికిచ్చి, అసలు ఏం జరిగిందో నేను చెప్తాను అంటూ బెడ్ మీద కూర్చుంది. గౌతమి, నువ్వు ఒట్టు వేశావు, అది మర్చిపోకు, ఎవరితో చెప్పనని అంటూ చేయి పట్టుకున్నాడు గట్టిగా. గౌతమి చేయి విదిలిస్తూ, కొంచెం తట్టుకోండి, నేను విశిష్టకి చెప్పనని ఒట్టు పెట్టాను, అంతేకాని అల్లుడికి కాదు అన్నది. వీరా జ్యూస్ పక్కన పెట్టి గౌతమి వైపు చూశాడు. మీరు మా అమ్మాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాక ఒకరోజు సిద్ధు కాల్ చేశాడు. సిద్ధునా? ఎవడాడు అని అడిగాడు కోపంగా. మా రెండో అల్లుడు, అదే విశిష్టకి ముందు అనుకున్నామే అతను, మా వారి చెల్లెలు కొడుకు. వాడా అని అడిగాడు విసుక్కుంటూ. Gautami, this is last and final warning. నువ్వు నోరు తెరిచావో ఇంకెప్పుడు నీతో మాట్లాడను. అంతలో గౌతమి, ఆ తనే ఫోన్ చేసి నిన్ను ఎలాగైనా జైలుకి పంపుతానని చెప్పాడు. ఒక 20 రోజుల ముందు అనుకుంటాను. ఫోన్ చేసి ఈయనకి నాకు యాక్సిడెంట్ అయ్యిందని, అలా చెప్తే విశిష్ట నిన్ను వదిలి మా దగ్గరికి వస్తుందని, అప్పుడు బ్రెయిన్లో ఏదో ప్రాబ్లం ఉంది, సర్జరీ చేయడానికి యూకే వెళ్ళాలని విశిష్టని బ్రతిమలాడి తీసుకురమ్మని చెప్పాడు. అలా చేస్తే నిన్ను తనని ఈజీగా విడదీయొచ్చని తన ఆలోచన అన్నది. వీర విక్రమ్ వైపు చూస్తూ, ఓహో అందుకా మొన్న అంత కష్టపడి నన్ను మాయం చేశారు, అర్థమైంది, మొత్తం అర్థమైంది అంటూ పైకి లేచి, ముందు త్రినాథ్కి రోనిగాడికి ఉన్న పగ తీర్చుకున్న తర్వాత అరెస్ట్ చేసి జైల్లో పెట్టేస్తే నేను తనకి చెప్పకుండా ఎటో వెళ్ళిపోయానని నా జాన్ని నమ్మించి మీతో తీసుకెళ్ళిపోవచ్చని నీ తొక్కలో ప్లాన్ అంతేగా అని అడిగాడు సీరియస్గా. విక్రమ్ ఏం మాట్లాడకుండా కోపంగా చూస్తున్నాడు. ఇదంతా ఎందుకు ఈ ప్లాన్స్ ఇవి, టైం బొక్క కాకపోతే? ఒక పని చేద్దాం, నీ కూతురికి నేను ఏమీ చెప్పలేదు, చెప్పను కూడా. సాయంత్రం తను ఇక్కడికి వస్తుంది, మళ్ళీ చెప్తున్నా, అండర్లైన్ చేసుకో. తను వచ్చాక బ్రతిమలాడతావో బెదిరిస్తావో కాళ్ళే పట్టుకుంటావో నీ ఇష్టం. తను వచ్చేస్తా అంటే నేను తనకి దూరం అవుతా. అదే తను రాను అంటూ నా దగ్గరికి వస్తే మాత్రం జన్మలో నీ దగ్గరికి పంపను, చూసుకో. లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్ అంటూ గౌతమి వైపు తిరిగి, అవును ఎవడు వాడు సిద్ధు, ఒకసారి ఫోన్ చెయ్యి అన్నాడు సీరియస్గా. ఏయ్ వద్దు వీరా, తన జోలికి వెళ్ళొద్దు అంటూ వేలు చూపించాడు విక్రమ్. గౌతమి నవ్వు ఆపుకుంటూ విక్రమ్ ఫోన్ తీసుకుని బేలా మొహం వేసింది. స్వైప్ ఆస్కింగ్ కదా? విక్రమ్ వెటకారంగా నవ్వుతూ, అది నేను చెప్పను అన్నాడు. వీరా ఫోన్ లాక్కొని తన ప్యాంట్లో నుండి ఏదో పౌడర్ తీసి కొంచెం చల్లి దూరంగా ఉన్న టిష్యూ పేపర్ తీసుకుని రబ్ చేశాడు. అంతే, 9 డాట్స్ని కలుపుతూ ఏదో టింగరి స్వైపింగ్ లైట్గా కనపడింది. వీరా ఓపెన్ చేసి గౌతమి చేతికిచ్చాడు.
గౌతమి సిద్ధుకి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేసింది. కరెక్ట్గా ఎద్దు బావా, అదే సిద్ధు బావా కారు దిగి ఆఫీస్లోకి ఎంటర్ అవుతున్నాడు. మామ కాలింగ్ అని చూసి లిఫ్ట్ చేసి, ఆ moms, how are you feeling now అని అడిగాడు. వీరా ఫోన్ తీసుకుని, నీ మామ బాగానే ఉన్నాడు, నువ్వు తెలుగులో ఏడు ముందు అన్నాడు. సిద్ధు నడుస్తున్నవాడు కాస్త టక్కున ఆగిపోయి, who is this అని అడిగాడు. వీరా అని వినిపించి అంతే, ముందు షాక్, వెంటనే తేరుకుని కోపంగా, నువ్వా, how dare you నాకు ఫోన్ చేయడానికి అన్నాడు. నా డేర్ సంగతి అందరికీ తెలిసిందే, కానీ మూసుకుని నేను చెప్పేది విను, అసలే ఏది రెండోసారి చెప్పే అలవాటు లేదు నాకు అనగానే గౌతమి ఆశ్చర్యంగా చూసింది. ముందు నీ సంగతి నువ్వు చూసుకో, అలా కాదు వీరగాడి సంగతి చూడాలి అనుకుంటావా, రా హైదరాబాద్కి, డైరెక్ట్గా తేల్చుకుందాం. ఏంటి అరెస్ట్ చేయిస్తావా? నాకు గాని సంఖ్య తిరిగిందో నా కొడక, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చి నిన్ను, నీ అమ్మని, నీ అయ్యని, ఇదిగో ఈ విక్రమ్ని, నలుగురిని తీన్మార్ టక్కర్ మార్, పెట్టేయ్ ఫోన్ అంటూ కట్ చేశాడు. సిద్ధు బావ రియాక్షన్ ఏంటో తర్వాత చూద్దాం. విమ్ము అంకుల్, రేయ్ తనేమైనా నీలాగా వీధి రౌడీ అనుకుంటున్నావా? రామ్స్ అనే సాఫ్ట్వేర్ కంపెనీకి ఎండి, ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు తనతో? ఏ చుప్ అంటూ వేలు చూపించి, వాడు ఎండి అయితే నాకేంటి, కేడి అయితే నాకేంటి, ఎవ్వడైనా ఒక్కటే. సరే నువ్వు నీ నాటకాలు వేషాలు కట్టిపెట్టి రెడీగా ఉండు అంటూ వెళ్ళిపోయాడు. గౌతమి వీరా వెనకే వెళ్ళి, ఇదంతా అవసరమా వీరా అని అడిగింది కంగారుగా. వీరా ఏం మాట్లాడకుండా గౌతమి వైపు నార్మల్గా చూసి వెళ్ళిపోయాడు. కాళీ లేచి వీరాని ఫాలో అయ్యాడు. విక్రమ్ వెనకే వచ్చి, ఏ మొద్దు, ఏమైందా నీకు, మైండ్ పోయిందా? విశిష్ట లైఫ్ని చక్కదిద్దాలని నేను ఇంత కష్టపడుతుంటే నువ్వెందుకు సడన్గా ప్లేట్ ఫిరాయించావు? వాడిని చూసావుగా, ఊర మాస్. మన విశిష్టని ఎంత అపురూపంగా పెంచాము. నేను స్ట్రిక్ట్ అనే కానీ తనని ఏనాడైనా కష్టపెట్టానా? చూస్తూ చూస్తూ ఇలాంటి వాడికి నా కూతుర్ని ఎలా అని అడిగాడు ఆవేశంగా. మీరు చెప్పినవన్నీ కరెక్టే, కాదనను. ఒకవేళ విశిష్ట కూడా మీలాగే తనకి వీరా కరెక్ట్ కాదు అని ఫీల్ అయ్యుంటే మీరు ఏది చెప్తే నేను అదే వినేదాన్ని. కానీ మీ చేయి దాటిపోయింది. వాళ్ళ పెళ్లి జరిగి 2 నెలలవుతోంది. ఇద్దరు కలిసి ఉన్నారు. ఒక్కసారి కూడా విశిష్ట మనకి ఫోన్ చేసి నేను ఉండలేను తీసుకెళ్ళండి అని అడగలేదు. కారణం, విశిష్ట మనసులో వీరా ఉన్నాడు. తనకి వీరా అంటే ప్రాణం ఇప్పుడు. అందుకే విశిష్ట మనసేంటో అర్థమైంది. అందుకే తనకి సపోర్ట్ చేస్తున్నా, నన్ను క్షమించండి అంటూ వెళ్ళిపోయింది. ఏది ఏమైనా సరే ఈ వీరాని మాత్రం వదిలే ప్రసక్తే లేదు అనుకున్నాడు విక్రమ్.
ఇక్కడ విసిరా వరల్డ్. డీడీ పాప అన్ని రూమ్స్ క్లీన్ చేస్తూ చివరికి వీరా రూమ్కి వచ్చింది. ఇందాక వీర తనని చూడగానే పక్కకి పెట్టిన పేపర్స్ తీసి చూసింది. ఏదో పెద్ద లిస్ట్ ఉంది అందులో. దాదాపు 3 పేజీలున్నాయి. 300 నేమ్స్ ఉన్నాయి. విశిష్ట బెడ్ మీద కూర్చుని ఏంటిది ఈ లిస్ట్, ఎవరు వీళ్ళంతా అంటూ నేమ్స్ చదువుతోంది. Thomas George UK, Philips Robert US, Abdul Khan UAE, Moharia Bhatt Malaysia. అలా చదువుతూ చదువుతూ 160 నేమ్ చూసేసరికి వీరా ఇండియా అని ఉంది. ఏంటి డాన్ బాబు కూడా ఉన్నాడు అంటూ లిస్ట్ మొత్తం చూసి పేపర్స్ అటు ఇటు తిప్పింది. లాస్ట్ పేజీలో వెనక వైపు ఇంగ్లీష్లో ఇలా రాసింది, so your number 160, tell your serial number when they call you. Vishishta shock అయ్యింది. డాన్ బాబుకి ఇంగ్లీష్ రాదు కదా, అసలు ఎవరు వీళ్ళంతా అడిగితే చెప్తాడా, అస్సలు చెప్పడు అంటూ పైకి లేచి అక్కడ ఉన్న వీరా షర్ట్ వేసుకుని, వీరా ఇచ్చిన రివాల్వర్ తీసుకుని, డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న స్పెట్స్ తీసుకుని పెట్టుకుంది. అచ్చు వీరాలాగా కాలర్ వెనక్కి తోసి, విశిష్ట the lady don, నాతో పెట్టుకుంటే మడతడిపోద్ది అంటూ రివాల్వర్తో నాలుగు వైపులా షూట్ చేస్తున్నట్లు యాక్ట్ చేసి హాహాహాహా అంటూ వికటహాసం చేసి చైర్లో కూర్చుని కాళ్ళు ముందుకు చాపి, ఏయ్ వీరా, నాకు చిరాగ్గా ఉంది, వచ్చి నన్ను ఎంటర్టైన్ చేయి అన్నది సీరియస్గా. అంతే, నవ్వు వినపడి తల ఎత్తి చూసింది. ఎదురుగా వీరా తననే చూస్తూ నవ్వుతున్నాడు. విశిష్ట గబాల్ని పైకి లేచి, ఏయ్ రాత్రి కదా వస్తానన్నావు, అప్పుడే వచ్చా అని అడిగింది కంగారుగా. అంటే నీ విన్యాసాలు చూడాలి కదా, అందుకే ముందే వచ్చా అంటూ విశిష్ట చేయి పట్టుకుని లాగాడు. ఈ చూసావా అంటే అది అంటూ నవ్వింది. వీరా విశిష్టని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, ఇప్పుడు చెప్పు, ఎందుకు నన్ను మాత్రమే అనుసరిస్తావు అని అడిగాడు హస్కీగా. ఏంటి హస్కీగా? నార్మల్ పీపుల్ని ఎవడైనా ఇమిటేట్ చేస్తాడు, కానీ నీలాంటి ఏ ఫీలింగ్స్ లేని మాపేని ఇమిటేట్ చేస్తే అదో కిక్ అన్నది. ఓయ్ మాపే అనొద్దు అని చెప్పానా, మరి ఇందాక కాలు అన్న హక్ చేసుకుంటే ఇలా ఎందుకు చూసావు అంటూ సేమ్ వీరా చూసినట్లుగా కోపంగా చూసింది. వీరా నవ్వుతూ విశిష్ట బుగ్గ మీద ముద్దు పెట్టి, ఎలా జాన్ ఇంత అందంగా అల్లరి చేస్తావు అని అడిగాడు. నీకోసమే మరి, దేవుడు ముందు నిన్ను క్రియేట్ చేస్తుంటే ఎవరో వచ్చి దేవుడిని విసిగించేసరికి ఆ చిరాకులో నిన్ను మాడిపోయిన పెనంలాగా క్రియేట్ చేశాడు. ఆ తర్వాత రియలైజ్ అయ్యి, అయ్యో ఇప్పుడు ఎలా, ఈ వీరా చూడటానికి ఎంతో అందంగా ఉన్న మాపే మొహంతో క్రియేట్ చేశాను అని బాధపడుతుంటే కొన్ని రోజుల తర్వాత ఆయనకి ఐడియా వచ్చి నిన్ను నవ్వించడానికి, ఫీలింగ్స్ నేర్పించడానికి నన్ను క్రియేట్ చేసి పంపించాడు అని నవ్వింది.
వీరా తన వైపే చూస్తూ, మీ ఇంట్లో ఉన్నప్పుడు ఇలా వాగవు కదా అని అడిగాడు. ఆహా, మా నాన్న ఉన్నప్పుడు సైలెంట్గా ఉండేదాన్ని, కానీ ఆయన బయటకు వెళ్ళటం ఆలస్యం అంటూ ఆపి వీరా చేతికి ఉన్న వాచ్ చూసి 3:30నా, ఏమైనా తిన్నావా అని అడిగింది. అని తల అడ్డంగా ఊపాడు. నేను మార్కెట్కి వెళ్ళి జ్యూస్ తాగాను, ఏమీ తినలేదు, ఆకలి వేస్తోంది అన్నది పొట్ట రుద్దుకుంటూ. వీర తనని దింపి ఖాళీ లంచ్ తెస్తాడు తిందాం అంటూ బెడ్ మీద వెనక్కి వాలాడు. ఓకే అంటూ ఆ పేపర్స్ వైపు చూసి అడగాల వద్దా అని ఆలోచిస్తుంటే, అడుగు ఏంటో అన్నాడు కళ్ళు మూసుకుని. నీకెలా తెలుసు నేను ఏదో అడగాలి అనుకుంటున్నానని అని అడిగింది ఆశ్చర్యంగా. నీ ఫేస్ చూస్తే చెప్పగలను నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావో అనగానే, అబ్బా అవునా, అయితే లే అంటూ పైకి లేపి వీరా ముందు మఠం వేసుకుని కూర్చుని, నేను ఫస్ట్ టైం చూసినప్పుడు ఏమనుకున్నాను అని అడిగింది. ఫస్ట్ టైం నువ్వు నన్ను హాస్పిటల్లో చూసావు, కాలికి యాక్సిడెంట్ అయినప్పుడు నేను నిన్ను విశిష్టా అని పిలిచి చేయి పట్టుకుని లాగాను. అప్పుడు భయపడుతూ చూశావు. మనసులో ఎవరి రాక్షసుడు నేను ఎలా తెలుసు అనుకుని ఉంటావు అన్నాడు నవ్వుతూ. చో స్వీట్ my baby అంటూ బుగ్గలు లాగి, మరీ తాళి కట్టినప్పుడు అని అడిగింది. వీర విశిష్ట మొహంలోకి చూశాడు. ఎక్కడైనా బాధ కానీ కోపం కానీ ఏదైనా ఒక్క నెగటివ్ ఫీలింగ్ కనబడుతుందేమో అని. నవ్వు, తన మీద ప్రేమ తప్ప ఏమీ లేవు. నా లైఫ్ అంతా నాశనం అయిపోయింది, అసలు తనకి ఎవరిచ్చారు ఈ హక్కు నా ఇష్టం లేకుండా తాళి కట్టడానికి అనుకున్నావు. నీతో వచ్చినప్పుడు ఏముంది, వీడు నన్ను ఎటూ వదలడు, ఇప్పుడు వీడితో వెళ్తే ఏదో ఒకరోజు ధమ్కి ఇచ్చి చెక్కేయచ్చు అనుకుని ఉంటావు. విశిష్ట ఆ అని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. ఇంకా చాలే, ఎక్కువ అడక్కు జాన్, నువ్వు చేసినవి అనుకున్నవి చెప్పానంటే కళ్ళు తిరిగి కింద పడిపోతావు. వెళ్ళు, ఖాళీ వస్తే లంచ్ తీసుకురా అన్నాడు. షూ అనుకుంటూ, ఖాళీ అన్న పాపం ఎర్లీ మార్నింగ్ నుంచి నాతోనే ఉన్నాడు. అలాంటిది తనని వదిలి మనం ఇక్కడ తినడం చాలా తప్పు, రా ముగ్గురం కలిసి తిందాం అన్నది. వీరా ఏం మాట్లాడకుండా బయటకు వెళ్తుంటే యాహూ అనుకుంటూ వెనకే వెళ్ళింది. మన డిజైనర్ పాపకి డాన్ బాబు ఇవ్వబోయే షాక్ ఇంకా తెలియదు. తెలిస్తే ఏం చేస్తుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.